నమస్కారం, నేను మీ వైద్య వెంకటరావుని, doctor Dades Ayur and Nature Cure ఫౌండర్ని. మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క పేరు విషనాభి, వసనాభి, అదేవిధంగా పొత్తి దుంప. దీని కింద ఏరుని పొత్తి దుంప అని పిలుస్తారు. ఈ యొక్క వేరుని మనం ప్యూరిఫికేషన్ చేసుకుని వాడాలి. ఇది చాలా విషపూరితమైనది. మన ఇళ్ళ ప్రాంగణంలో కనుక ఈ మొక్క ఉంటే చిన్న జంతువులు కానీ పిల్లలు కానీ, చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఈ మొక్క నుంచి చాలా దూరంగా పెట్టాలి. అవసరమైతే ఈ మొక్క కూడా తీసేయటం మంచిది, ఎందుకంటే చాలా విషపూరితమైనటువంటి. అదేవిధంగా ఈ మొక్కను ఉపయోగించి కాలి గోటు నుంచి తల భాగం వరకు తగ్గించని రోగం అంటూ ఏం లేదు. ఈ మొక్కలో అధికంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గించే గుణం ఉంటుంది. యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటే చర్మ వ్యాధులు తగ్గించే గుణం ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, గౌట్ ప్రాబ్లమ్స్ కానీ, చర్మ వ్యాధులు కానీ, అదేవిధంగా క్యాన్సర్ సైతం కూడా తగ్గించే శక్తి దీనికి ఉంటుంది. అసలు నొప్పులకైతే బ్రహ్మాండమైనటువంటి ఔషధంగా మార్చుకోవచ్చు. దీన్ని శుద్ధి చేసి దుంపని తీసుకొని సాంప్రదాయంగా చాలామంది దీన్ని వాడతారు. అగ్ని తుండి ఘనావటిగా, అగ్నితుండి వటి అని చెప్పేసి మార్కెట్లో టాబ్లెట్స్ కూడా దొరుకుతుంటాయి. విష జ్వరాలకి, జ్వరాలకి అన్నిటికి కూడా ఈ మొక్క అమోఘంగా పనిచేస్తుంది. పూర్వం తలనొప్పి వస్తే ఈ పొత్తి దుంపని ఏరు భాగాన్ని తీసుకొని ఒక దుంపని తీసుకొని నూరుకొని గంధం బొటన వెలుగు పెడితే తలనొప్పి తగ్గేది. అంత అమోఘమైనటువంటి చెట్టు ఇది. కానీ విషపూరితం, జాగ్రత్తగా దీన్ని వాడుకోవడం మంచిది, చూసుకోవడం కూడా మంచిది. మన పరిసర ప్రాంతాల్లో ఉంటే పిల్లల నుంచి దూరంగా ఉంచుకోవాలి. తేలుకాటు, పాము కాటుకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఇది వినాయక చవితి పూజల్లో వినాయకుడికి ఇష్టం అని చెప్పేసి వెంకాయ పువ్వు అని పిలువబడుతుంది వాడుక భాషలో. ఈ వెంకాయ పువ్వుని వినాయక చవితి రోజు వినాయకుడికి పూజిస్తూ ఉంటారు, కోరిన కోరికలను తీరుస్తారని. కానీ ఇది చాలా విషపూరితమైనటువంటిది, జాగ్రత్తగా చూసి వాడుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.